హైదరాబాద్లోని కుంట్లూరు గాంధీయన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాతీయ చేనేత దినోత్సవం ఘనంగా జరిగింది. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టన్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సంస్థల రాష్ట్ర వైస్ చైర్మన్ డాక్టర్ యానాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ చేనేత, ఖాదీ దుస్తులు ధరించాలని ఆయన సూచించారు. చేనేత దుస్తులు ధరిస్తే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైస్ చైర్మన్ యానాల ప్రభాకర్ రెడ్డితో పాటు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ మధు తదితరులు పాల్గొన్నారు.
బట్టలనే వాడాలి, స్వదేశీ ముద్దు విదేశీ వద్దు అని మన చేనేత కార్మికులను ప్రోత్సహించాలి. చేనేత బట్టల వల్ల, ఖాదీ బట్టల వల్ల, మన రసాయనిక చర్యల వల్ల చలికాలంలో వెచ్చగా ఉంటాయి, ఎండాకాలంలో చల్లగా ఉంటాయి. ఈ యొక్క ప్రక్రియను ప్రతి ఒక్కరికి ఈ చేనేత బట్టల వాడడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అనే సంకేతాన్ని ఆ యొక్క సమాజానికి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా మన స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన ఘట్టంగా ఈ భూమికగా పోషించినటువంటి రాట్నం యొక్క ప్రాముఖ్యతని ఈ రోజు విద్యార్థులకు తెలియజేయడం జరిగింది.